జిల్లా ఉద్యమ నిరుద్యోగ కళాకారుల సంఘం ఆధ్వర్యంలో సోమవారం నల్గొండ జిల్లా కేంద్రంలో TPCC మహేష్ కుమార్ గౌడ్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర అధ్యక్షులు నగరకంటి కిరణ్ కుమార్ హాజరై మాట్లాడారు.
జిల్లా ఉద్యమ నిరుద్యోగ కళాకారుల సంఘం ఆధ్వర్యంలో సోమవారం నల్గొండ జిల్లా కేంద్రంలో TPCC మహేష్ కుమార్ గౌడ్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర అధ్యక్షులు నగిరికంటి కిరణ్ కుమార్ హాజరై మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో 550 మందికి telangana ప్రభుత్వం కళాకారులకు ఉద్యోగ అవకాశాలు ఇప్పించినా నిజమైన కళాకారులు ఇంకా బయటనే ఉన్నారని మహేష్ కుమార్ గౌడ్ చెప్పడం చాలా సంతోషకరం. దీనికి నిరుద్యోగ కళాకారులు చాలా సంతోషించి మాకు కూడా మంచి అవకాశాలు వస్తాయని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నల్గొండ సెంటర్లో మహేష్ కుమార్ గౌడ్కి పాలాభిషేకం చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు పందిరి సైదులు, పరమేష్, కలకొండ శ్రీనివాస్, కందుల సైదులు, నరసింహారావు, ఆకారం లింగస్వామి, గిలకత్తుల పరమేష్, కోటి రామకృష్ణ, శివరాత్రి రాములు, జిల్లా లలిత, కత్తుల విద్యాసాగర్ తదితర నిరుద్యోగ కళాకారులు పాల్గొన్నారు.
జై కళాకారుడా, జై కళాకారుడా, జై telangana, జై telangana. జై కళాకారుడా, జై కళాకారుడా. వర్ధిల్లాలి నిరుద్యోగుల కళాకారుల ఐక్యత, వర్ధిల్లాలి నిరుద్యోగ కళాకారుల ఐక్యత, జై కళాకారుడా, జై కళాకారుడా. అందరి చేతులు పైకి లేపు.